ఉమ్.
దినమునకు ఏడు మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను.
దేవుడికి స్తోత్రం చెప్దామా? పడిపోయిన తర్వాత, సేవకుడు చెప్పిన తర్వాత, పాప క్షమాపణ కోరుకున్న తర్వాత ఇంకా దావీదు గారి జీవితం వెనక్కి చూడలేదండి. సింహాసనం చూడలేదు, డబ్బును చూడలేదు, లోకాన్ని చూడలేదు, దేవుణ్ణి చూశాడు, సేవకుడు మాట విన్నాడు, దీవించబడుతూ వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు మీ ఫాస్టింగ్స్ ప్రేయర్లో దేవుడు మీ మనవి వినాలి అంటే పద్దెనిమిదో కీర్తనలో ఒక మాట చదవండి, నేను సాక్ష్యంలోకి వస్తాను. పద్దెనిమిదో కీర్తనలో ఆరో వచనం ఒకసారి చదివితే మీది
నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టితిని,
నా శ్రమలలో
ఆ,
నా దేవునికి ప్రార్థన చేసితిని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
దేవుడికి స్తోత్రం చెప్దామా? నీ ప్రార్థన ఆయన చెవులోకి వెళ్ళిపోతుందంట. హల్లెలూయా. ఆ ధైర్యము భక్తుడికి ఉండాలి. పడిపోయి తిరిగి లేచిన తర్వాత వెనక్కి తిరిగి చూడలేదు. నూట మూడో కీర్తన చక్కగా రాశాడు. ఇంకా ఆయన భక్తితో వెళ్ళిపోయాడు, దీవించబడుతున్నాడు, కానీ ఏమీ చూడలేదు, దేవుణ్ణి మాత్రమే చూశాడు. హెచ్చరిక హెచ్చరికలతో ప్రజలకి, కుటుంబానికి కూడా చెప్పుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. దేవుడికే స్తోత్రం, హల్లెలూయా. ఆయన మహాభక్తుడిగా ఉన్నాడు. ఈరోజు నీవు కూడా ఈ ఫాస్టింగ్ ప్రేయర్లో నీ హృదయంలో ఒకవేళ ఏమన్నా పాపం ఉందేమో, మీ కుటుంబ సభ్యులు ఏమన్నా మీరు బాధపడుతున్నారేమో, మీ తల్లిదండ్రుల్ని సరిగ్గా చూడటం లేదేమో, మీ అత్తమామల్ని సరిగ్గా చూడటం లేదేమో, సంఘాన్ని కూడా ఆరాధనకి సరి సరిగ్గా సమయానికి రాక, వాక్యం సరిగ్గా వినక, ఏదో వచ్చాము, బల్ల తీసుకున్నాము, కానుకేసాము అని ఏదో క్యా క్యాజువల్గా ఉన్నట్టుగానే మీరు ఉంటే ఎత్తబడే గుంపులో ఉండరు. మీ హృదయం యథార్థ హృదయం ఉండాలి. మత్తయి సువార్త ఐదు ఎనిమిది ప్రకారం హృదయ శుద్ధి గల వారు మాత్రమే ఆ దేవుని చూస్తారు. హల్లెలూయా. భక్తుడంటే హృదయం శుద్ధి చేసుకోవాలంట. దేవుడి స్తోత్రం చెప్పండి. తర్వాత అరవై ఆరో కీర్తన పద్దెనిమిది నుంచి కూడా మీరు చదువుకోండి. ఎక్కడ ఎప్పుడు పాపం చేయలేదు దావీదు, దేవుడు కొరకే బ్రతుకుతూ వెళ్ళిపోయాడు. ఇంకా ముందడుగు గురి యొద్దకు పరిగెట్టాడు పౌలు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి నా సాక్ష్యము కొన్ని మాటలు మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నా. నేను విశాఖపట్నంలో పుట్టి పెరిగాను. యాదవ్ కుటుంబం, డొల్లలు. యాదవ్ అంటే డొల్లలు. మా ఇంటి పేరు బమ్మిడి భోగులు గోత్రం. మా నాన్నగారి పేరు బమ్మిడి సన్యాసరావు గారు, ఆయన మెడికల్ సూపరింటెండెంట్ ఆఫీసర్. మా అమ్మగారు హౌస్ వైఫ్ బమ్మిడి విమల. మేము ఎనమండుగురు సంతానం. ఎనిమిది మందిలో నేను లాస్ట్ వన్, లాస్ట్ వన్ నేను. చిన్నప్పుడు ఒకడు చనిపోయాడంట, వాడిని వీరుబాబు చేసేసారంట. మరి మంచి కుటుంబంలో, మంచి హైందూ కుటుంబంలో, సాంప్రదాయమైన కుటుంబంలో, మంచి ప్రేమ అభిమానాలతో ఉన్న కుటుంబంలో ఒక దుర్మార్గుడుగా, రాక్షసుడుగా, కిరాతకుడుగా, విశాఖపట్నంలో భయంకరమైన రౌడీ షీటర్గా ఎందుకు తయారయ్యాను అంటే, తల్లిదండ్రులు పెంపకం బాగాలేదు. వాళ్ళకి యేసు ప్రభు తెలియదు. వాళ్ళకి జీవమరణములు నాలుగు వశం, సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటిలో ఉంది. నేనేదో చిన్నప్పుడు తప్పు చేశానని, పన్నెండు సంవత్సరాల సమయంలో తప్పు చేశానని, రే రౌడీ కూడా, ఒరే దుర్మార్గుడా అని శాపాలు పెట్టారు నా తల్లిదండ్రులు. ఈరోజు మీ పిల్లలు తప్పు చేస్తుంటే ఒకవేళ కొట్టేసి నోటికొచ్చిన మాట్లాడి శపిస్తున్నారేమో, అదే జరిగిపోతుంది. చాలామంది తొందరపాట్లు పిల్లల్ని కొట్టేస్తూ ఉంటారు, ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. మనం ఏమి విత్తుతున్నామో అదే జరిగిపోతుంది. వాళ్ళు కోరుకున్నారు రౌడీ అవ్వాలని. అదే పన్నెండు సంవత్సరాల సమయంలో నేను తప్పు చేస్తే నా ఒంటి మీద బట్టలు ఊడదీసేసి నడి రోడ్డు మీద ఒంటి గంట సమయంలో కాళ్ళు చేతులు కట్టి నన్ను కొడుతున్నారు నా అన్నదమ్ముడు, నా మేనమామ. ఆ రోజే అంతవరకు వారిని ప్రేమించాను. అప్పుడే లోకములో ఉన్నవాడు, మొదటి యోహాను పత్రిక నాలుగు నాలుగు ప్రకారం నాలో ఉన్న గొప్పవాడిని ఏడిపించడం స్టార్ట్ చేశాను. లోకంలో ఉన్నవాడు నాలోకి వచ్చాడు. రాగానే వాళ్ళతో ఏమంటున్నాను తెలుసా? రే ఎదిగేక మిమ్మల్ని వెంట పెట్టి వెంట పెట్టి కొడతాను, నరుకుతాను, చంపుతానని బెదిరించాను. ఆ చిన్నప్పుడు నా తల్లిదండ్రులు పెంపకం బాగోక, నా అన్నదమ్ములు సరిగ్గా నన్ను చూడక నేను ఎన్ని బాధలు పడ్డానో మీకు తెలుసా? చదువు ఎనిమిదో క్లాస్ క్లోజ్ అయిపోయింది. కిల్లిబట్టి మాకుంటే కిల్లిబట్టిలో డ్రింకులు మోసుకుంటూ ఒక రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళి రెండు పక్కలు ఇటు ఒక డజను అటు ఒక డజన్ బాటిల్ ఇచ్చి మోయించేవారు. కిల్లిబడ్లు సామాన్లన్నీ కూడా తుడిపించి ఆ యొక్క షాప్ ఓపెన్ చేయించేవారు. తెల్లవారు మాకు పాలబూతు ఉంటే పాలబూతికి తెల్లవారు మూడు గంటలు లేపి, సరే పనికి మాలినోడా, అందరూ చదివారు, నీకు చదువు లేదురా, ఒరే దిక్కుమాలినోడా లెగరా, నీకు పెట్టడమే మాకు ఎక్కువ, లేకు. ఆ పాలుకి వెళ్ళి కాపలాకాయని మూడు గంటలకి నన్ను లేపి దమాయించి పంపించేవారు. తర్వాత రాను రాను ఒక భయంకరంగా నా ఇంట్లో ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఆ సమయంలో మరి కొంచెం యవనస్తుని అవుతున్నాను. ఫిషింగ్ హార్బర్లో చేపల ట్రైన్ మోయడానికి వెళ్ళాను. చేపల ట్రైన్ ఫిషింగ్ హార్బర్ జట్టి అది ఇటు వెజల్ ఉంటుంది, అక్కడ పనిచేసేవాడిని. ట్రైలు అటు సైడ్ విజగలో ఉంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత రాడ్ బిల్డింగ్ కాకినాడ ప్రాంతానికి వెళ్ళిపోతే, పెంకుతనం చేస్తున్నాను నన్ను ఆ ప్రాంతానికి తీసుకుని వెళ్ళిపోతే రాడ్ బిల్డింగ్ వరకు సుత్తి సమ్మిడి నడి రోడ్డు మీద ఎండలో ఆ సిమ్మిడేసి రాడ్లు కట్ చేసేవాడు. తర్వాత మేడ మీద తీసుకెళ్ళాక ఇనుముని చుట్టమనేవాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఎక్కడా నన్ను సరిగ్గా ఉంచలేదు ఎవరు కూడా. స్టీల్ షాప్లో జాయిన్ చేశారు. స్టీల్ షాప్లో గోడాములో ఉన్న తెపాలాలు, బిందులు, భయంకరంగా తెల్లవారు నుంచి రాత్రి వరకు కూడా పన్నెండు గంటలు ఆ చిన్న వయసులోనే ఆ యవ్వన కాలం ఇంకా పూర్తిగా రాలేదు, పని చేయించేవారు. అక్కడ కూడా బాగలేదని బట్టల షాప్లో జాయిన్ చేస్తే అక్కడ కూడా గొడవలో పడేసి అద్దాలు తుడిపించి ఆ బట్టలు మడత పెట్టేసి, అక్కడ కూడా బాగోకపోతే స్టీల్ ప్లాంట్లో నన్ను జాయిన్ చేశారు. అంటే నా జీవితం ఏమైపోతుంది అంటే ఒక్కటి మాత్రం ఆలోచిస్తున్నాను, నా తండ్రి చూస్తే పెద్ద ఆఫీసరు, నా అన్నదమ్ములు చదువుకున్నారు, నేను ఎందుకు ఇలాగ అయిపోతున్నాను అంటే కేవలము నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు వారి నోటి నుంచి వచ్చిన శాపము నా మీదకి వచ్చింది. ఆటో నేర్చుకున్నాను, ఆటో వేశాను. ఇంకా అనేక రకాల ఫాస్ట్ ఫుడ్, నడి రోడ్లో ఒక ఫాస్ట్ ఫుడ్ పెట్టుకుని అక్కడ నడి రోడ్లో కపాలాలు తోముకుండేవాడిని. ఇంకా అనేక రకాలుగా ఎన్నో బాధలు పడ్డాను. నా ఇంట్లో కొడతారన్న భయంతో వేరే ఇంట్లో మేడ మీద పడుకుండేవాడిని. తిండి ఉండేది కాదు. కాపులో ఒక ఆవిడ ఉంటే పద్మ పిన్ని, రవణమ్మ పిన్ని అని వాళ్ళ ఇంట్లో గుమ్మం మీద కూర్చుంటే ఎరా అన్నం తింటావంటే మాత్రం అన్నం వేసేవాడు. తిని వాళ్ళ మంచం కింద దాక్కుండేవాడు. మా ఇంట్లో వాళ్ళు వస్తే నన్ను కొడతారేమో అని పారిపోయేవాడు. ఎందుకు ఇలా నా జీవితం జరుగుతుంది? నేను నా ఇంట్లో తృణీకరించబడ్డాను. మరొక వాక్యం చదువునానా, మొదటి కొరింథీయులు మొట్టమొదటి అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఒక్కసారి చదువు.
సహోదరులారా సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి.
మైక్ మీరు మైక్ పెట్టుకుంటే అంత బాగుంటుంది, పై వాళ్ళకి వినిపిస్తుంది కదా. దేవునికి స్తోత్రం.
సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనమైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
దేవునికి స్తోత్రం చెప్తామా. ఎందుకు పనికిరాని వాడిని అనుకున్నారు నా ఇంట్లో. ఎన్నో బాధలు పడ్డాను, ఎన్నో రాత్రులు ఏడుస్తూ ఉన్నాను. నా జీవితం ఏమిటిది, ఇంత బానిస బ్రతుకు బ్రతుకుతున్నానా, ఎలాగైనా ఎదగాలి నేను అని నేను రేపు సాక్ష్యం చెప్తాను. ప్రతి యవనస్తులు తల్లిదండ్రులు ఖచ్చితంగా సిద్ధపడరండి.
ప్రతి యవనస్తుడితో దేవుడు మాట్లాడతాడు. తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల పట్ల ఎలా ఉండాలన్నది కూడా దేవుడు మాట్లాడతాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఈరోజు ఈ లోకంలో ఉన్నవాడు ప్రతి ఒక్కరిని తల్లిదండ్రులతో సహా పిల్లలతో సహా వారు లోకంలో పడేసి వారికి నచ్చినట్లు దేవుడు దయ మనుషుల దయ పొందుకోవటం లేదు. వారు స్వబుద్ధిని ఆధారం చేసుకున్నట్టు చేసేస్తున్నాడు వాడు. ఎంత చెప్పినా సరే, సేవకులు ఎన్ని రకాలుగా చెప్పినా సరే ఇట్టుండి విని ఇట్టుండి వదిలేస్తున్నారే తప్ప, సేవకుడు నా సేవకుడు నా కోసమే, ఈ వాక్యం నా కోసమే మాట్లాడాడు, ఈ సాక్ష్యం నా కోసమే మాట్లాడుతుంది, నేను ఎందుకు సరి చేసుకోకూడదని కనీసం విశ్వాసం పెట్టక లోకములో మనిషి రీతిగా మట్టి పాలైపోతున్నారండి. మనుషుల రీతి మట్టి పాలని చెప్తున్నాడు దేవుడు. మీరు నూట నలభై ఆరో కీర్తన మూడు నాలుగు వచనాలు చదువుకోండి. రాజులనైనాను నరులనైనా నమ్మితే మట్టిపాలే. మీరు మనుషుల ఆలోచనతో ఉండకూడదు. దేవుడి దయ మనుషుల దయ కలిగి ఉంటేనే దేవుడిని మీరు చూడగలరు. సామెతలు మూడో అధ్యాయం చదువుకోండి. మీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే కష్టమైన రోడ్డు కష్టాలు. దావీదు కూడా తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఆరు ఆజ్ఞలకు పడిపోయి తన ఇష్టానుసారంగా వెళ్ళిపోతుంటే సేవకుడు మాత్రమే సరిచేశాడు. దేవుడు పంపించాడు. హల్లెలూయా. ఈరోజు మీ సేవకులు కన్నీరు ప్రార్థన ద్వారా ఈరోజు ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్ లో ప్రతిదీ కూడా మీరు నోటుతో, కంటితో, హృదయంతో, మాటతో, చూపుతో, కాళ్ళతో, జ్ఞానంతో, ఆలోచనతో, బుద్ధితో, మాటతో, తనువుతో, శరీరంతో, ఊహతో, దేహంతో, నీ ఆలోచనతో కూడా తప్పు చేసి నువ్వు ప్రతిదీ కూడా ఈ రోజు దేవుడు బంగారు పాదాలు పట్టుకొని, తండ్రి నీ రాకడ చాలా దగ్గరగా ఉన్నది. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై మూడు ప్రకారం ద్వారం దగ్గర ఉన్నావు ప్రభువా, నువ్వు త్వరలో వస్తున్నావు తండ్రి, నిన్ను ఎత్తబడాలి తండ్రి, నా పాపాలను క్షమించు అని నువ్వు కోరుకున్న నాడు నువ్వు భక్తురాలు అవుతావు, భక్తుడు అవుతావు. ఒక దినము దేవాది దేవుణ్ణి చూస్తావు. పనికిరాని నన్ను నన్ను తృణీకరించిన వాడు అందరూ రాత మొత్తం అందరూ తృణీకరించారు. కానీ ఈరోజు ఈ బైబిల్ గ్రంథంలో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుడు నాతో మాట్లాడాడు, చదువురాని నాతో మాట్లాడాడు. సినిమాలు, సీరియళ్ళు నటించాను, ఒక నరహంతకుడిగా జైలుకు వెళ్ళాను, పోలీసులు బూటు కాలితే నలిగిపోయాను. ఇరవై తొమ్మిది రోజులు ఎంత భయంకరమైన ఇంటరాగేషన్లో ఉన్నాను. నా జీవితం త్రాగుడికి, వ్యభిచారానికి, దొంగతనాలకి, తల్లిదండ్రులు కొడుతూ ఇబ్బంది పెడుతూ నా జీవితం ఎందుకు అలా వెళ్ళిపోతుందో రేపు మీతో మీకు పూర్తి సాక్ష్యం పంచుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సిద్ధపడండి. మీ హృదయంలో ఎటువంటి కపటమున్నా తొలగించండి. భక్తుడికి కపటం ఉంటే నీ ప్రార్థన వినడు. నీ హృదయంలో ఎటువంటి కపటం ఉండకూడదు. ఎదుటి వారి మీద ఎటువంటి అసూయ కూడా నీకు ఉండకూడదు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాట ప్రకారం మార్కు సువార్త పన్నెండు ముప్పై ఒకటి ప్రేమించే కులాన్ని మతాన్ని చూసుకోకుండా అందరినీ ఏకరీతిగా ప్రేమించే మనసు నీకుంటే ఆ దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. నీ భర్త బాగోపోతే నీ భర్తను మారుస్తాడు. నీ భార్య బాగోపోతే నీ భార్యను బాగు బాగుపరుస్తాడు. నీ పిల్లలు నీ మాట వినకపోతే ఖచ్చితంగా నీ పిల్లలు సరి చేస్తాడు. నీ ప్రార్థన ద్వారా మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. దేవునికి.